Hi friends, welcome to my channel. ఈ రోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకే చూసేయండి. జాను లక్ష్మిని నానా మాటలు అంటూ ఉంటుంది. అసలు మా ఆయన్ని మీరేమనుకుంటున్నారు? పియ్య అనుకుంటున్నారా, డ్రైవర్ అనుకుంటున్నారా, బానిస అనుకుంటున్నారా అని అంటూ ఉండగా జాను మాటలకి మిత్ర లక్ష్మి ఇద్దరు షాక్ అవుతూ ఉండగా ఒక్క అడుగు ముందుకు వేసి జయదేవ్ నందన్, అదేంటమ్మా జాను అలా మాట్లాడుతున్నావు, చిన్న విషయాన్ని పెద్దలాగా క్రియేట్ చేస్తున్నావెందుకు, అసలు నువ్వు మీ అక్కతో అలా మాట్లాడొచ్చా అని జయదేవ్ నందన్ జానుని సున్నితంగా మందలిస్తూ ఉండగా మళ్ళీ జాను, నేను మా ఆయన గురించి మాట్లాడుతున్నాను మామయ్య, మీరు మధ్యలో మాట్లాడకండి అని గట్టిగా వేలు చూపిస్తూ బెదిరిస్తూ ఎదిరించగానే జాను మాటలు విని లక్ష్మి, జయదేవ్ నందన్, వివేక్ ముగ్గురు షాక్ అవుతుండగా దేవయాని, మనీష మాత్రం సంతోషపడుతూ ఉంటారు. ఏంటి జాను ఇది, మామయ్య గారినే నువ్వెదిరిస్తున్నావా అని లక్ష్మి అడుగుతూ ఉండగా మా ఆయన కోసం ఎవరినైనా ఎదిరిస్తాను, మా ఆయనకి విలువ దక్కాలి, గుర్తింపు లభించాలి, గౌరవం ఉండాలి, అందుకోసం నేను అక్కనైనా బావనైనా మావయ్య గారినైనా ఎవరినైనా ఎదిరిస్తాను. అసలు ఏమనుకుంటున్నారు మీరు? మా ఆయన గుచ్చి మా ఆయన ఏమైనా పనివాడు అనుకుంటున్నారా? తినే భోజనం దగ్గర నుంచి లేపేస్తారు, పడుకున్న వాడిని లేపేస్తారు, ఒక డ్రైవర్లా డ్రైవింగ్ చేయమంటారు, కార్ చెడిపోతే అక్కడే వదిలేసి వస్తారా, మా ఆయనకి ఆ మాత్రం విలువ లేదా అని జాను అంటుండగా జాను మాటలకి లక్ష్మి, మిత్ర షాక్ అవుతుండగా వివేక్, నేనే రమ్మన్నాను, నేనే వెళ్ళమన్నాను, అయినా నాకు లేని నామోషి నీకేంటి అని జానుని వివేక్ తిడుతూ ఉండగా మీకు లేకపోవచ్చు కానీ మీ వాల్యూ కోసం నేను ఖచ్చితంగా మాట్లాడి తీరుతాను, మీరు వెళ్ళమన్నంత మాత్రాన వాళ్ళు వెళ్ళిపోతారా, అక్కడే ఉండాలి కదా, ముగ్గురు కలిసి రావాలి కదా, మీకు ఇచ్చే వాల్యూ ఇదేనా అని అంటుండగా దేవయాని కూడా తనైనా మాట్లాడుతుంది కదా, నువ్వెలాగో మాట్లాడవు అని అంటూ ఉంటుంది దేవయాని. అసలు మీకేమైంది, ఎందుకు ఇలా మాట్లాడుతున్నావు జాను, నువ్వేనా ఇలా మాట్లాడేది, లక్ష్మీ వదినని నువ్వెదిరిస్తున్నావా, వాళ్ళెవరు అనుకుంటున్నావు, మీ అక్క మా అన్నయ్య అని అంటుండగా మా అక్కైనా మీ అన్నయ్య అయినా నేను ఈ ఇంటి కోడల్ని, మీరు ఈ ఇంటి వారసుడు కాబట్టి వాళ్ళకి ఎంత హక్కులు అధికారాలున్నాయో మనకు అంతే హక్కులు అధికారాలున్నాయి. అక్క నేను నీ చెల్లెల్ని కావచ్చు కానీ అది పుట్టింటి వరకే, ఇక్కడ నేను నీ తోడి కోడల్ని, నాకు కూడా నువ్వు వాల్యూ ఇచ్చి తీరాల్సిందే అని జాను లక్ష్మిని అంటూ ఉంటుంది. అసలు ఏం మాట్లాడుతున్నావు జాను, నువ్వెలా మారిపోయావు ఇలా, నువ్వేనా అసలు ఇది? నేను అన్నయ్య కార్ డ్రైవ్ చేసినంత మాత్రాన నేను డ్రైవర్ని అయిపోతానా? వదిన ఇంట్లో అందరి కోసం వంట చేస్తుంది, వదిన వంట మనిషి అయిపోతుందా? అన్నయ్య ఆఫీస్లో అందరి కోసం వర్క్ చేస్తాడు, అన్నయ్య బానిస అయిపోతాడా?
ఇక్కడ వేరే వాళ్ళు ఎవరున్నారని, ఎవరి కోసం ఎవరు పని చేస్తున్నారని, అందరూ అందరి కోసం పని చేయడం తప్ప అని వివేక్ జానుని ప్రశ్నిస్తూ ఉండగా, అందరూ అందరి కోసం పని చేయడం తప్పు కాదు, అందరి కోసం ఒక్కరు పని చేయడమే తప్పు అని మళ్ళీ జాను వివేక్ని అంటుండగా, అసలు నీకేం మాట్లాడాలో కూడా అర్థం కావట్లేదు, అసలు నీకేదో దయ్యం పట్టినట్టుంది, ఈరోజు నువ్వు ఇలా ఎందుకు బిహేవ్ చేస్తున్నావు, ఇంకొక మాట మాట్లాడకు పద అంటూ జానుని వివేక్ లాక్కొని వెళ్ళిపోతాడు. ఇక మనీష తన పని పూర్తయినట్టు లోపలికి వెళ్ళిపోగానే దేవయాని అనుసరిస్తూ ఉంటుంది. జయదేవ్ నందన్ కూడా అక్కడి నుండి వెళ్ళిపోతాడు. లక్ష్మీ మిత్ర బాధపడుతూ రూమ్లోకి వెళ్ళిపోతారు. ఇక వివేక్ జానుని రూమ్లోకి తీసుకొచ్చి, ఏమైంది జాను నీకు ఈరోజు, ఏమైంది, ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నావు, అసలు తను ఎవరో మర్చిపోయావా, మీ అక్క జాను, తనపైన ఒక చిన్న మాట పడితేనే నువ్వు ఊరుకునే దానివి కాదు, ఇంతలా మీ అక్కని ఎందుకు ఎదిరిస్తున్నావు, అసలు మా అన్నయ్యతో మీ అక్కతో గొడవ పడతావా, వాళ్ళు ఏవైనా శత్రువులు అనుకున్నావా అని వివేక్ జానుని అంటూ ఉండగా, మనకు కావలసినవి మనం సాధించుకోవడానికి ఎవరినైనా ఎదిరించి తీరాల్సిందే, మనకు ఎవరు ఏమీ పెట్టరు, గుండు సూదైనా ఎదిరించి సాధించుకోవాలి అని అంటుండగా, నీకేదో పిచ్చి పట్టింది, అసలు ఏం మాట్లాడుతున్నావు నువ్వు అసలు అని జాను మాటలకి అర్థం కాక వివేక్ అల్లాడిపోతూ ఉండగా, ఇంకా మళ్ళీ జాను, నేను కాదు మారింది, మా అక్క మారింది, అత్తయ్య గారు వెళ్ళిపోయాక బావగారిని కాదని తను చైర్మన్ అయింది, నాకు అత్తయ్య గారు ఇంటి బాధ్యతలు అప్పజెప్తే నన్ను కాదని అత్తయ్య గారికి ఇచ్చేసింది, తనేమో చైర్మన్గా సెటిల్ అయింది, నేనేమో ఇంట్లో వంట మనిషిగా పని మనిషిలాగా నన్ను చేసేసింది, నాకు ఏ గుర్తింపు లేదు, తను నేను సమానమే కదా, నన్ను ఇంతలా అవమానిస్తుందా, అసలు నాకు ఇచ్చే వాల్యూ ఇదేనా అని జాను వివేక్ని అడుగుతుండగా, ఏంటి జాను ఇది, మీ అక్కపై ఒక్క చిన్న మాట పడనిచ్చేదానివి కాదు, మీ అక్కని ఇన్ని మాటలు అంటున్నావా, ఆస్తి హక్కులు అవసరం లేదన్న లక్ష్మీ వదిన చెల్లెలివేనా నువ్వు అని వివేక్ ప్రశ్నిస్తూ ఉండగా, నేను మీకోసం ఎవరినైనా ఎదిరిస్తా, అక్కైనా బావైనా మావయ్య అయినా ఎవరినైనా ఎదిరిస్తా, మనకు ఆస్తులు హక్కులు అన్నీ ఉన్నాయి, మనం అన్నీ ఎదిరించి తీసుకోవాల్సిందే అని అంటూ ఉంటుంది జాను. ఛీ, నీకేదో పిచ్చి పట్టింది, నిన్ను ఎవరో ఇన్ఫ్లుయెన్స్ చేసినట్టున్నారు, నువ్వు నువ్వు కాదు అని అంటూ విసుగ్గా వివేక్ జానుకి ఏం చెప్పలేక అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక బ్యాట్ బాల్తో ఆడుకుంటున్న మనీషా దగ్గరికి దేవయాని వచ్చి ఏం చేశావు అని అడుగుతుండగా, ఇప్పుడు ఏం చేశానో అదే చేస్తున్నాను అని అంటూ తన ఆటని చూపిస్తూ ఉంటుంది. ఇది అర్థమవుతుంది కానీ జాను విషయంలో అర్థం కావట్లేదు అని దేవయాని అనగానే, నేను బ్యాట్ని, జాను బంతి, నేను కొడితే అది అలాగే బౌన్స్ అవుతూ ఉంటుంది అని అంటూ ఉంటుంది మనీషా. ఏంటి అంతలా ఎలా మార్చేశావు? నువ్వు కిట్టి పార్టీకా తీసుకెళ్ళింది ఇంకెక్కడికన్నా? అసలు మంత్రగానికి దగ్గరికి తీసుకెళ్ళి ఏమైనా మాయ చేశావా అని అంటూ ఉండగా, మాటలతో మాత్రమే మాయ చేశా, ఇక పైనుండి నువ్వు ఆ మంటని చిచ్చుని పెద్దగా చేయాలి అని దేవయానిని మనీషా అంటుండగా, ఆల్రెడీ అది ఫైర్ మీద ఉంది, నేను అవసరం లేదు అని దేవయాని అంటూ ఉండగా, లేదు ఇంకా ఆద్యం పోచి దాన్ని ఇంకా బగ్గుమనేలా చేయాలి అని అంటూ ఉంటుంది మనీషా. ఇక అయినా వాళ్ళిద్దరి మధ్యలో గొడవలు పెడితే నీకొచ్చే లాభమేంటి అని అంటూ ఉండగా, నా గోల్ మిత్ర, అక్క మీదికి వెళ్తే చెల్లి గొడవ పడుతుంది, చెల్లి మీదికి వెళ్తే అక్క గొడవ పడుతుంది. కాబట్టి ఫస్ట్ ఆ ఇద్దరిని విడదీస్తే ఆస్తి పంపకాలు అయిపోతే మిత్ర ఇంటి నుండి వెళ్ళిపోతాడు అని అంటుండగా, లక్ష్మి కూడా వెళ్ళిపోతుంది అని అనేస్తుంది దేవయాని. లక్ష్మి కాదు వెళ్ళేది, మిత్రతో పాటు నేను వెళ్తాను, మీకు ఆస్తి దక్కుతుంది. ఆ తర్వాత జానుని ఒంటరిదాన్ని చేసి మీకు మీ అబ్బాయికి ఇష్టమైన అమ్మాయి కాకుండా మీకు ఇష్టమైన అమ్మాయినిచ్చి పెళ్లి చేయొచ్చు అని అనగానే, ఆస్తి జాను వెళ్ళిపోవడం బా చాలా బాగుంది మనీషా అని దేవయాని సంబరపడిపోతూ ఉంటుంది. ఇక లక్ష్మి జాను అన్న మాటలు తలుచుకొని ఏడుస్తూ ఉండగా జయదేవ్ నందన్ చూసి ఆలోచిస్తున్న మిత్ర దగ్గరికి వెళ్ళి ఏం చేస్తున్నావు అని అడుగుతూ ఉంటాడు. ఇక ఏం ఆలోచిస్తున్నావు అని అంటుండగా, పిన్ని అన్న మాటలు ఆలోచిస్తున్నాను అని మిత్ర అంటుండగా, అవి ఆలోచించాల్సిన విషయాలు కాదు, పాపం లక్ష్మి ఏడుస్తుంది, నువ్వే ఓదార్చాలి. ఇంతవరకు నీకు లక్కీకి ఏ చిన్న కష్టం వచ్చినా లక్ష్మి ఏ మాత్రం ఆలోచించలేదు. ఆ అక్క చెల్లెలకి ఏ గొడవైనా ఒకరికొకరు ఓదార్చుకునేవారు, కానీ ఏ కష్టం వచ్చినా అండగా నిలిచేవారు. కానీ అక్కకు చెల్లెకే గొడవైంది, నువ్వు లక్ష్మిని ఓదార్చాలి అని అనగానే మిత్ర లక్ష్మి దగ్గరికి వెళ్తాడు. లక్ష్మి బెడ్ రెస్ట్కి ఆనుకొని కన్నీళ్ళు తుడుచుకోవడం కూడా మర్చిపోయి ఏడుస్తుండగా లక్ష్మి అని మిత్ర పిలుస్తాడు. ఇక జాను అన్న మాటలకి బాధపడుతున్నావా అని మిత్ర అంటుండగా, లేదండి, వివేక్ని నేను అవమానించాను అంటే తట్టుకోలేకపోతున్నాను. వివేక్ నాకు మరిది కాదు, నా తమ్ముడు లెక్క. నేను జానుని ఎలా చూసుకున్నానో వివేక్ని కూడా అలాగే చూసుకున్నాను. ఎవరైనా కన్న తల్లి కొడుకు దగ్గర నుండి అన్నం ముద్ద లాగేసుకుంటుందా, పని మనిషిని చేస్తుందా, నేను అలా కనబడుతున్నానా? చిన్నప్పటి నుండి జాను నా వెంట తిరిగేది, ఇప్పుడు నాతోనే గొడవ పడుతుంది. ఇవి ఎక్కడికి దారి తీస్తాయో అని భయంగా ఉంది అని ఏడుస్తున్న లక్ష్మిని మిత్ర గుండెలకి అద్దుకుంటాడు. ఇక ఈ గొడవలు ఎలా సద్దుమణుగుతాయో, మనీషా ప్లాన్ని లక్ష్మి ఎలా తెలుసుకుంటుందో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.